మా విరాలెల్లమ్మ.
ఒకేసి డప్పులే మా వీరాలెల్లమ్మ, ఒక శివ సత్తులే మా వీరాలెల్లమ్మ.
ఎల్లమ్మ ధరణి కమలమ్మ మొలకలు ఎల్లంగా మొగిలి వాసనలే ధరణి కమలమ్మ.
ఓ కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాత ధరణి కమల.
అందరికీ నమస్తే. మా ఊర్లో మరో జానపద కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఛానల్లో అద్భుతమైన పాటలు పాడు పల్లెల్లో ఉన్నటువంటి పాటలు, ఆ కోలాటం పాటలు కానీ, అదేవిధంగా కలుపులలో వాడుకున్న పాటలు కానీ, ఆ ప్రకృతి అందాలను ఈరోజు మన ఛానల్లో అదరగొట్టడానికి వచ్చింది. ఒకసారి ఆ పల్లె గొంతును, ఆ పల్లె యొక్క పదాలను ఒకసారి మన ఛానల్లో చూద్దాం. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుని ఒక ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మంచి పాటలతో ముందుకెళ్దాం. మరి అమ్మ ఏ ఊరు, ఏ ప్రాంతం, అసలు అమ్మ పాటలంటే ఎందుకు ఇష్టమో ఒకసారి విందాం.
మాది జిల్లా నల్గొండ, మండలం నార్కట్పల్లి, మా ఊరు అమరవాణి. ఇంకా పాటలు నేను చిన్నప్పటి సంది పాటలు మా అమ్మ పాడేది. మా అమ్మ పాటలు పాడితే మా అమ్మ కానించి నేను నేర్చుకున్నా. నేను చిన్నగా ఉన్నప్పటి సంది నేను పది పదకొండు ఏళ్ళ కానించి, నా పెళ్ళి ఏడేళ్ళకే అయింది.
ఓకే.
అప్పటి నుంచి నేను చిన్నప్పటి సంది ఇక ఇట్లా మందిలో పనికి పోయి పాటలు నేర్చుకొని నేనే నేనే చెప్పేది. ఎక్కడ పోయినా పాటలు నేనే చెప్పేది.
అమ్మగారు చెప్పినటువంటి కలుపులలో అంటే వెనకట కలుపులు అంటే నాట్లు వేసేటప్పుడు ఎక్కువగా ఈ పాటలు పాడుకుంటూ ఎక్కువగా వాళ్ళు ఆ శ్రమను మర్చిపోయి ఈ పల్లె పాటలు పాడుతూ ఉండేది. ఒకసారి ఆ కలుపులలో పాడుకున్న పాటలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి మనం పరిచయం చేసుకుని.
ఈ వాందచేను అప్పుడప్పుడు వాందచేలు వేసి అది అన్నయ్య ఇత్తనాలు వేస్తే వదినని చూసిరా అన్నట్టుగా ఈ పాట అప్పుడు వాడేది. ఇట్లా తూర్పుకు పనమట సాల్వడ దున్ని ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ.
తూర్పుకు పడమర సాలుబడదున్ని ఓ ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాత ధరణి కమలమ్మ.
ధరణి లమ్మ తూర్పుకు పనమట సాల్వడ దున్ని ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ.
తూర్పుకు పడమరకు సాలుబడదున్ని ఓ ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాత ధరణి కమలమ్మ.
సాల్వడ దున్ని ధరణి కమలమ్మ కమలమ్మ సాలొస్తే ఎదురు సంజీవ నిన్ను ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ.
సాలొస్తే ఎదురు సంజీవ నిన్ను ఓ ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాత ధరణి కమలమ్మ.
సంజీవ నిన్ను ధరణి కమలమ్మ కమలమ్మ సాలొస్తే వేదురు సంజీవ నిన్ను ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ. వెళ్ళంగా మొగిలి వాసనలే ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ.
మొలకల వెళ్ళంగా మూల వాత ఓ
మల్లె మరకు వెయ్యంగా మల్లె వాసనలే ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ.
సడన పాడు.
మారకు లేయంగా మల్లె వాసనలే ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ. పూతలు బుయ్యంగా పుష్ప వాసనలే ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ. మూలకు బోదురు మూత్రుడా నిన్ను ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ. పలకతో కొడుదురు పరమేశ నిన్ను ధరణి కమలమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ. కాడితో కొడుదురు కాంతుడా నిన్ను ధరణి కమలమ్మ.
అమ్మ ఓ ధరణి కమలమ్మ ఓ లోక మాతో ధరణి కమలమ్మ.
చూసిరు కదా ఆ పొలాల గట్టులో ఉన్నటువంటి పాటలు, ఆ మాధుర్యాన్ని మనకు పరిచయం చేసినటువంటి అమ్మగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే ఇంత వయసులో కూడా తను కలుపులలో అప్పట్లో వెనకట పాడుకున్న పాటలు ఇప్పుడు మనకు కళ్ళ కట్టినట్టుగా ఆ వరి నాట్ల పొలాల గట్టున ఉన్నటువంటి ఆ నాట్ల సప్పుడు మనకు వినిపిస్తూ ఉంది. ఒకసారి ఆ పాటల సవ్వడిని మనం ఒకసారి విందాం. సరే, అలాంటి పాటలే కాకుండా ఇంకెలాంటి పాటలు పాడుతూ ఉంది? ఎందుకంటే ఈ పల్లెలు పల్లె ప్రకృతి గురించి వర్ణించే పాటలు చాలా ఉన్నాయి. అదేవిధంగా కుంటె పాటలు, పెళ్ళిళ్ళలో పాడుకునే పాటలు ఈ పల్లె ప్రాంతాల్లో ఎక్కువగా ఈ జానపద పాటలు పాడుతూ ఉంటారు. ఒక్కసారి ఈ పెళ్ళిళ్ళల్లో ఎలాంటి పాటలు పాడతారో ఒకసారి అమ్మతోని పాడుతారు.
పెట్టుకొని అడవిలో తలుపు పెట్టుకొని లోపలికి పోయి పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగాడు బయట ఉండి తలుపు తీయమని పాడతారు.
ఒక్కసారి ఆ పాట మా కోసం, అదే చూసిన వ్యూవర్స్ కోసం ఒక్కసారి పాడండి.
సీతా శ్రీరాముడొచ్చి పందిట్లో నిలిచినాడు, సీతా శ్రీరాముడొచ్చి పందిట్లో నిలిచినాడు, మాతా మా లక్ష్మీదేవి తలుపు తీయవే, సీతా శ్రీ లక్ష్మీదేవి తలుపు తీయవే.
సీతా
శ్రీరాముడొచ్చి పందిట్లో నిలువలేదు, సీతా శ్రీరాముడు రాలే పందిట్లో నిలువలేదు, సీతా శ్రీ లక్ష్మీదేవి తలుపు తీయవే, మాతా మా లక్ష్మీదేవి తలుపు తీయవే.
పార్వతి
పరమేశ్వరుడొచ్చి పందిట్లో నిలిచినాడు, పార్వతి పరమేశ్వరుడొచ్చి పందిట్లో నిలిచినాడు, సీతా శ్రీ లక్ష్మీదేవి తలుపు తీయవే, మాతా మా లక్ష్మీదేవి తలుపు తీయవే.
పార్వతి
పరమేశ్వరుడు రాలే పందిట్లో నిలువలేదు, పార్వతి పరమేశ్వరుడు రాలే పందిట్లో నిలువలేదు, సీతా శ్రీ లక్ష్మీదేవి తలుపు తీయనే, మాతా మా లక్ష్మీదేవి తలుపు తీయవే. గోపి గోపాలుడొచ్చి పందిట్లో నిలిచినాడు, గోపి గోపాలుడొచ్చి పందిట్లో నిలిచినాడు, సీతా శ్రీ లక్ష్మీదేవి తలుపు తీయవే, మాతా మా లక్ష్మీదేవి తలుపు తీయవే.
ఆ పెళ్లి జరిగిన తర్వాత ఆ పెళ్లి సంబరాల్లో ఉన్నటువంటి ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఆ పాట పాడుతూ ఉంటారు ఎక్కువ పల్లెల్లో. అలాంటి పాటలు ఇప్పుడు కనిపించట్లేదు, అంటే కనుమరుగైపోతూ ఉన్నాయి. పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మీ పేర్లను చెప్పి లోపలికి వెళ్ళాలని ఆ సిచ్యువేషన్లో అక్కడ ఉన్నటువంటి సంబంధించిన వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన ఆడపడుచులు ఎవరైనా పేరు చెప్పి మాకు కట్నం పెట్టి రావాలని చెప్పేసి ఆ సిచ్యువేషన్లో ఈ పెళ్ళిళ్ళు ఎక్కువగా పాటలు పాటలు పాడారు కదా. ఇప్పుడు అలాంటి పాటలకు ఎవరైనా పిలుస్తూ ఉంటారు మిమ్మల్ని?
పిలుస్తాను. నేను ఎక్కడ పోయినా నేనే పెళ్లి పాట పాడతా. పెళ్లికైనా ప్రతి ఒక్కదానికైనా ముందు నేను పాడితేనే వాళ్ళు
ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ బోనాల జాతరలో పాడుకున్న పాటలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి విందాం.
ఒకేసి డప్పులే మా వీరాలెల్లమ్మో, ఒక్క శివ సత్తులెల్లమ్మ,
ఒకేసి డప్పులే మా వీరాలెల్లమ్మో, ఒక శివ సత్తులే మా వీరాలెల్లమ్మ, మా వీరాలెల్లమ్మ, మా వీరాలెల్లమ్మ, మా వీరాలెల్లమ్మ, మా వీరాలెల్లమ్మ,
కాలు దరువేదమ్మో కాలు దరువేదమ్మో గజ్జ దరువేదమ్మో గజ్జ దరువేదమ్మో కాలు దరువేదమ్మో మా మా వీరాలెల్లమ్మో గజ దరువేదమ్మో మా వీరాలెల్లమ్మో
కాలుదారు వేదమ్మో మా వీరాలెల్లమ్మో గజదారు వేదమ్మో మా వీరాలెల్లమ్మో మా వీరాలెల్లమ్మ మా వీరాలెల్లమ్మ మా వీరాలెల్లమ్మ మా వీరాలెల్లమ్మ
అమ్మా రెండేసి డప్పులే మా రెండేసి డప్పులే అమ్మా రెండు సీమ సత్తులే మా రెండు సీమ సత్తులే అమ్మా రెండేసి డప్పులే మా వీరాలెల్లమ్మో రెండు సీమ సత్తులే మా వీరాలెల్లమ్మ డప్పులే మా వీర రెండు సీమ సత్తులే ఎల్లమ్మ కాలు దరువేదమ్మో అమ్మ కాలు దరువేదమ్మో మా గజ దరువేదమ్మో మా గజ దరువేదమ్మో మా కాలు దరువేదమ్మో మా వీరాలెల్లమ్మో గజ దరువేదమ్మో మా వీర మా కాలు దరువేదమ్మో మా వీరాలెల్లమ్మో గజ దరువేద ఎల్లమ్మ మూడేసి డప్పులే లమ్మ మూడేసి డప్పులే అమ్మ మూడు సీమ సత్తులే మా మూడు సీమ సత్తులే లమ్మ కాలు దరువేదమ్మో అమ్మ కాలు దరువేదమ్మో లమ్మ గజ్జ దరువేదమ్మో అమ్మ కాలు దరువేదమ్మో మా వీరాలెల్లమ్మో గజ్జ దరువే ఎల్లమ్మ కాలు దరువేదమ్మో మా వీరాలెల్లమ్మో గజ్జ దరువేద ఎల్లమ్మ నాలుగేసి డప్పులే అమ్మ నాలుగేసి డప్పులే అమ్మ నాలుగు సీమ సత్తులే అమ్మ నాలుగు సీమ సత్తులే అమ్మ కాలు దరి వేదమ్మో మా వీరాలెల్లమ్మో గజ్జ దరి వేదమ్మో మా వీర మా కాలు దరి వేదమ్మో మా వీరాలెల్లమ్మో గజ్జ దరి వేదమ్మో ఎల్లమ్మ వైదేశీ డప్పులే మా వైదేశీ డప్పులే ఐదు సీమ సత్తులే మా ఐదు సీమ సత్తులే అమ్మ కాలు దరి వేదమ్మో అమ్మ గజ్జ దరి వేదమ్మో మా కాలు దరి వేదమ్మో మా వీరాలెల్లమ్మో గజ్జ దరి వేదమ్మో మా వీరాలెల్లమ్మ.
రెండేసి డప్పులే మా వీరాలెల్లమ్మో రెండు శివ సత్తులే మా వీరాలెల్లమ్మ మా వీరాలెల్లమ్మ మా వీరాలెల్లమ్మ మా వీరాలెల్లమ్మ మా వీరాలెల్లమ్మ వీరాలెల్లమ్మ గజదరు వేదమ్మో మా వీరాలెల్లమ్మ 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 గజదరు వేదమ్మో మా వీరాలెల్లమ్మ వేదమ్మో మా వీరాలెల్లమ్మ మా వీరాలెల్లమ్మ మా వీరాలెల్లమ్మ మా వీరాలెల్లమ్మ మా వీరాలెల్లమ్మ వీరాలెల్లమ్మ మా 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 వీరాలెల్లమ్మ
ప్రాంతంలో ఉన్నటువంటి ఈ బోనాల జాతర ఉంటారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి దేవతలు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ గుళ్ళల్లో ఈ బోనాలు ఎత్తుకొని ఆ బోనాల పాటలు పాడుకుంటూ అంగరంగ వైభవంగా ఈ బోనాల జాతర చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ఎక్కడ జరిగినా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సంస్కృతి అనేది చాలా గొప్పది. ఇలాంటి సంస్కృతి పూర్వకాలంలో నుంచి ఈ యొక్క సంస్కృతి ఏ విధంగా ఉండేది ఇప్పటిదాకా కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ఆ దేవుళ్ళకు నైవేద్యాలు పెట్టడము, డప్పులు దరువులతో ఈ యొక్క ప్రాంతం నుంచి వెళ్తూ ఉంటారు. నిజంగా అమ్మకు చాలా thanks. ఎందుకంటే ఇలాంటి పాటలు నేను ప్రస్తుతం ఇప్పుడే వింటా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి పల్లె గొంతులను మనం ఎంకరేజ్మెంట్ చేద్దాం. ప్రతి ఒక్కరం అమ్మ పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వెనకట పరిస్థితి ఏ విధంగా ఉండేది అప్పట్లో?
వెనుకట ఇట్లా బోనాలకు కాడిపోయిన పాటలే, పెళ్లి కాడిపోయిన పాటలే. అప్పటి బాధలు అయ్యేరు, ఇప్పటి వాళ్ళు ఆ బాధలు తట్టుకోలేరు నాయన.
అంటే అట్లా ఎట్లాంటి బాధ ఉండేది అప్పట్లో? ఒక బో పండగ రాగానే ఎట్లాంటి మీరు
పండుగ రాగానే కొత్తలు పెట్టుకుంటే కొత్తలు పెట్టుకుంటేనైతే మస్తు పన్నెండు అయ్యేది అన్నం తినరిక. ఎంతమంది ఒక పది మంది కలిసి ఈ
అది ఎట్లా చేసేది? ఆ కొత్త పెట్టేటప్పుడు వడ్లు తీసుకొచ్చి
వడ్లు వడ్లు కొత్త వడ్లు ఉంటాయిగా, ఆ కొత్త వడ్లు ఎవరైతే వడిసేనికి వస్తారో వాళ్ళ ఇంటికాడ నుంచి వడ్లు తెచ్చుకొని ఆ వడ్లు ఆ వడ్లలో ఇన్ని పాత వడ్లు కలుపుకొని వడ్లు పెట్టుకొని కొత్తలు పెట్టుకొని రోలు బూదిచ్చి కుందెన బూదిచ్చి రోకండ్లు బూదిచ్చి మంచిగా బొట్లు పెట్టుకొని ఆ రోజు ఒకటి రెండు అయినా ఆకలి కాపోయేది నాయన. అప్పుడు అంత అటువంటి రోజులు. మళ్ళీ కయల్ల మర్రి ఆ మర్రి కొట్టించి దొడ్లు వాతించి ఆ ఉల్ల లేగల్లా వదొడ్ల దోలి వన్న ఇస్తారు రారా అన్నం ఇద్దు అడిబిల్లా నీకు అన్నం ఎక్కడిది వట్టయితే నీ తోడ బుట్టలేదన్నా అన్న ముత్తయ్య రారా అన్నం ఇద్దు వాడిబిల్లా నీకు అన్నం ఎక్కడిది అన్న అన్న మల్లయ్య రారా అన్నం ఇద్దు వాడిబిల్లా నీకు అన్నం ఎక్కడిది అటైతే నీ తోడ బుట్టలేదన్నా పుట్టిన పువ్వన్నా చీర పెట్టాను కలిగిన గాంధాన కాలు కడిగేను నల్లటన్నా నీకు ఏమిటందమ్ము నల్ల బొమ్మల సందు నామనందమ్ము ఎర్రటన్నా నీకు ఏమిటందమ్ము ఎత్తు భూజాల మీద దుప్పటందమ్ము.
పల్లెల్లో ఎక్కువ ఈ సంస్కృతి అనేది బాగా పాటిస్తూ ఉంటారు కాబట్టి ఒకసారి అమ్మ ఇంకెలాంటి పాటలు పాడితే ఒకసారి విందాం.
బయలున్నది బల్లి కూర నెలవారిన నెల్లి కూర బయలున్నది బల్లి కూర నెలవారిన నెల్లి కూర ఆలుగొమ్మల చింత చిగురోయి ఓ వన్య కాడ వండి పెడితే ఒలుపు తీరోయి ఆలుగొమ్మల చింత చిగురోయి ఓ వన్య కాడ వండి పెడితే ఒలుపు తీరోయి తావురం తంగెల్ల పెళ్ళి తల్లి దుర్గం గోలుకొండ తావురం తంగెల్ల పెళ్ళి తల్లి దుర్గం గోలుకొండ కన్న తల్లిని సగనం పోయి ఓ వన్య కాడ కాపిరానికే నేను వస్తోయి కన్న తల్లిని సగనం పోయి ఓ వన్య కాడ కాపిరానికే నేను వస్తోయి మైల మైల కొండలిదిగో మమ్మగారి భూములదిగో మైల మైల కొండలిదిగో మమ్మగారి భూములిదిగో సల్లలమ్మిన పల్లెలిదిగోయి ఓ వన్య కాడ సరసమాడిన బండలదిగోయి సల్లలమ్మిన పల్లెలిదిగోయి ఓ వన్య కాడ సరసమాడిన బండలదిగోయి కొర కొర మిసపోడ కొర్రసేను కవలోడ కొర కొర మిసపోడ కొర్రసేను కవలోడ నాకు సారడు కొర్రలొంపోయి ఓ వన్య కాడ నీకు చెవుల పోగులొంపేను నువ్వు ఉన్నది నీలగిరి నేను ఉన్నది భువనగిరి నువ్వు ఉన్నది నీలగిరి నేను ఉన్నది భువనగిరి కారటన్నా ఎయ్యరాదోయి ఓ వన్య కాడ కాపిరానికే నేను వస్తోయి కారటన్నా ఎయ్యరాదోయి ఓ వన్య కాడ కాపిరానికే నేను వస్తోయి మీది మీది మిసపోడా మిరేసేను కవలోడా మీది మీది మిసపోడా మిరేసేను కవలోడా నాకు సారడు మిరియలం పోయి ఓ వన్య కాడ నీకు చెవులా పోగులొంపేను నాకు సారడు మిరియలం పోయి ఓ వన్య కాడ నీకు చెవులా పోగులొంపేను.
ఓకే అమ్మ, అంటే నిజంగా పల్లెలో పాడుకున్న పాటలు వెనకట ఉన్నటువంటి ఆ సాంప్రదాయాల గురించి చాలా అద్భుతంగా వర్ణిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వెనకటి కష్టం అంటే చెప్పలేని కష్టం. ఎందుకంటే ఒడ్లు దంచుకొని ఆ కొత్త పెట్టుకున్నప్పుడు గిన్నెలు తక్కువ అంతే కదా, ఓన్లీ ఒడ్లు దంచుకొని ఆ గట్క తిని బతికిన రోజులు అవి. అట్లా అట్లా బతికిరు కాబట్టి ఎక్కువ రోజులు బతుకుతూ ఉన్నారు. ఇప్పుడు అన్ని కల్తీ వచ్చినాయి. సరే అమ్మా, ఇప్పుడు దేని గురించి పాడదాం అనుకుంటున్నా?
నల్గొండ జిల్లా ఉయ్యాలో నార్కినపల్లి మండలం ఉయ్యాల.
నల్లగొండ జిల్లా ఉయ్యాలో నార్కట్పల్లి మండలం ఉయ్యాల.
లా నల్లగొండ జిల్లా ఉయ్యాలో నార్కినపల్లి మండలం ఉయ్యాల.
నల్లగొండ జిల్లా ఉయ్యాలో నార్కట్పల్లి మండలం ఉయ్యాల.
లా ఉయ్యాల లా సెరిగట్టు గ్రామంలో ఉయ్యాలో ఎట్లా నిలిచినవయ్యా ఉయ్యాల.
చెరుగట్టు గ్రామాన ఉయ్యాలో ఎట్లా నిలిచినవయ్యా ఉయ్యాల.
అలా సెరిగట్టు గ్రామాన ఉయ్యాలో ఎట్లా నిలిచినవయ్యా ఉయ్యాల.
చెరుగట్టు గ్రామాన ఉయ్యాలో ఎట్లా నిలిచినవయ్యా ఉయ్యాల.
లా మూడు గుండ్లలున్న ఉయ్యాలో నా ముద్దాలింగమా ఉయ్యాల.
మూడు గుండ్లలున్న ఉయ్యాలో నా ముద్దాలింగమా ఉయ్యాల.
లా మూడు గుండ్లలున్న ఉయ్యాలో నా ముద్దాలింగమా ఉయ్యాల.
మూడు గుండ్లలున్న ఉయ్యాలో నా ముద్దాలింగమా ఉయ్యాల.
లా బండా సెరికల్లున్న ఉయ్యాలో నా బాలలింగమా ఉయ్యాల.
బండా సరుకల ఉన్న ఉయ్యాలో నా బాలాలింగమా ఉయ్యాల.
లా బండా సెరికల్లున్న ఉయ్యాలో నా బాలలింగమా ఉయ్యాల.
బండా సరుకల ఉన్న ఉయ్యాలో నా బాలాలింగమా ఉయ్యాల.
అలా బంసిన వారికి ఉయ్యాలో బాలల్లా ఇచ్చేవా ఉయ్యాల.
భవిషిన్న వారికి ఉయ్యాలో బాలల్లాలిచ్చేవ ఉయ్యాల.
అలా బంసిన వారికి ఉయ్యాలో బాలల్లా ఇచ్చేవా ఉయ్యాల.
భవిషిన్న వారికి ఉయ్యాలో బాలల్లానిచ్చేవ ఉయ్యాల.
లా కోరిన వారికి ఉయ్యాలో కొడుకుల్లానిచ్చేవా ఉయ్యాల.
కోరిన వారికి ఉయ్యాలో కొడుకులనిచ్చేవ ఉయ్యాల.
లా మెట్టు మెట్టుకు నీకు ఉయ్యాలో మేలైన పూజలు ఉయ్యాల.
మెట్టు మెట్టుకు నీకు ఉయ్యాలో మేలైన పూజలు ఉయ్యాల.
లా మెట్టు మెట్టుకు నీకు ఉయ్యాలో మేలైన పూజలు ఉయ్యాల.
మెట్టు మెట్టుకు నీకు ఉయ్యాలో మేలైన పూజలు ఉయ్యాల.
హలో గుండంలో తానాలు ఉయ్యాలో నీ గుళ్ళ పూజలు ఉయ్యాల.
గుండంల తానాలు ఉయ్యాలో నీ గుళ్ళ పూజలు ఉయ్యాల.
అలా గుండెలో తానాలు ఉయ్యాలో నీ గుళ్ళ పూజలు ఉయ్యాల.
గుండంల తానాలు ఉయ్యాలో నీ గుళ్ళ పూజలు ఉయ్యాల.
అలా మొక్కిన వారికి ఉయ్యాలో మోక్షము కలిగేను ఉయ్యాల.
మొక్కిన వారికి ఉయ్యాలో మోక్షము కలిగెను ఉయ్యాల.
డొల్లో దొండ పండెలయ్యా డొల్లకుంటే నిమ్మ పాండెలయ్యా. డొల్లు డొల్లో దొండ పాండెలయ్యా డొల్లకుంటే నిమ్మ పాండెలయ్యా. నువ్వు నేను గుడినప్పుడెల్లయ్యా వద్ది మాను కొరిగినప్పుడెల్లయ్యా. డొల్లు డొల్లో దొండ పాండెలయ్యా డొల్లకుంటే నిమ్మ పాండెలయ్యా. ఇద్దరము గుడినప్పుడెల్లయ్యా సద్దా బువ్వాల తెడ్డు సాక్షెల్లయ్యా. ఇద్దరము గుడినప్పుడెల్లయ్యా తెడ్డు బువ్వాల స సద్దా బువ్వాల తెడ్డు సాక్షెల్లయ్యా. డొల్లు డొల్లో దొండ పాండెల్లయ్యా డొల్లకుంటే నిమ్మ పాండెల్లయ్యా. సుద్దాబాయి గడ్డల మీదెల్లయ్యా సుద్దులన్నీ చెప్పుతుంటెల్లయ్యా. సుద్దాబాయి గడ్డల మీదెల్లయ్యా సుద్దులన్నీ చెప్పుతుంటెల్లయ్యా. డొల్లు డొల్లో దొండ పాండెల్లయ్యా డొల్లకుంటే నిమ్మ పాండెల్లయ్యా. పాలోలన్నా మాటలాకెల్లయ్యా పండు జిల్లా డాకు నైతెల్లయ్యా. నీవోలన్నా మాటలాకెల్లయ్యా నీళ్ళ మీది నీసునైతెల్లయ్యా. నీవోలన్నా మాటలాకెల్లయ్యా నీళ్ళ మీది నీసునైతెల్లయ్యా. లోకులన్నా మాటలాకెల్లయ్యా లోక జిల్లా డాకు నైతెల్లయ్యా. డొల్లు డొల్లో దొండ పాండెల్లయ్యా డొల్లకుంటే నిమ్మ పాండెల్లయ్యా. ఇద్దరము గుడుదామెల్లయ్యా వద్ది మాను కొరుగుదామెల్లయ్యా. వద్ది మాను కుంటాలో నెల్లయ్యా ఇద్దు మిడిషా సన్న ఓడ్లెల్లయ్యా. ఇద్దు మిడిసి సన్న ఓడ్లెల్లయ్యా ఇద్దరికి తలంబ్రాలెల్లయ్యా. ఇద్దు మిడిసా సన్న ఓడ్లెల్లయ్యా ఇద్దరికి తలంబ్రాలెల్లయ్యా. డొల్లు డొల్లో దొండ పాండెల్లయ్యా డొల్లకుంటే నిమ్మ పాండెల్లయ్యా. ఇక నేను నేను ఇప్పుడు పాడిన పాటలు విన్నారుగా. నా పాటలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరే ఆదరించండి ఈ పాటలు మీకు నచ్చితే.